Telangana రాష్ట్రంలోని అసెంబ్లీ సమావేశం అయితే జరిగింది. అసెంబ్లీ సమావేశంలో నేడు జరిగినటువంటి చర్చ పంచాయతీరాజ్ పెండింగ్ బిల్లుల కోసం మరి వాదోపవాదాలు అయితే జరిగాయి. అంటే గత ప్రభుత్వం, హరీష్ రావు గారు ఏమంటున్నారు అంటే, గత ప్రభుత్వంలో ప్రతి నెల 275 కోట్లు మేము జీపీల వారిగా మేము అమలు చేశాం అని హరీష్ రావు అంటున్నాడు. మరి వారసత్వంగా మాకు పెండింగ్ బిల్లులు మాకు వస్తూనే ఉన్నాయని సీతక్క గారు కూడా వాదించారు. మరి అలాగే సీతక్క గారు చెప్పిన విషయం ఏంటంటే, మరి ఇప్పటి వరకు గ్రామాల అభివృద్ధి కోసం, జీపీల అభివృద్ధి కోసం మరి 740 కోట్లు అమలు చేశామని కూడా చెప్పారు. ఓకే, ఈ విషయంలో మనం మాట్లాడుకున్నట్లయితే దాదాపు సర్పంచ్ పదవీ కాలం అయిపోయి ఒక సంవత్సరం అయితే సంవత్సరం దాటిపోయింది. ఏ ప్రభుత్వంలో కూడా, ఎవరి పాలనలో కూడా ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చినటువంటి రోజులైతే లేవు. మొట్టమొదటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వాస్తవానికి గ్రామాలలో అభివృద్ధి కోసం సీసీ రోడ్ల పనులు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, సో కాంగ్రెస్ ప్రభుత్వం సీసీ రోడ్లు వేస్తున్నారు. సీసీ రోడ్లు వేసే సమయంలోని మరి ఎవరి తీర్మానం తీసుకొని గ్రామాలలో సీసీ రోడ్లు వేస్తారు? గ్రామ సర్పంచ్ లేనిది. సరే, ఇంకొక మాట, గ్రామ సర్పంచ్ లేకపోతే గ్రామ సెక్రటరీ అని కూడా అంటారు. మరి గ్రామ సర్పంచ్కి గ్రామ సెక్రటరీకి తేడా ఉంది మిత్రులారా. ఎందుకంటే గ్రామం మీద ఎక్కువ అవగాహన, గ్రామం మీద ఎక్కువ పట్టు ఉండేది మరి గ్రామ సర్పంచ్ గారికి. మరి అక్కడ వాళ్ళు సీసీ రోడ్లు వేసేటప్పుడు అక్కడ శిలాపథకాలు అయితే ఉంటాయి. మరి శిలాపథకాల మీద ఎవరి పేరు రాస్తారు? సెక్రటరీ పేరు రాస్తారా? రాయరు, అంతే కదా. అంటే వీళ్ళు ఇంకొక మాట, సీతక్క గారు ఒక మాట సింపుల్గా ఏమన్నారంటే, గతంలో 10 సంవత్సరాలున్న సర్పంచులకు పెండింగ్ బిల్లులు ఎన్నో ఎన్నో ఉన్నాయి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అయితే సర్పంచ్ లేరు అని చెప్పారు. అంటే వీళ్ళు ఎంత తెలివిగా గేమ్ ఆడారంటే, సర్పంచ్ పదవి కాలం వీళ్ళన్నీ సమకూర్చిన తర్వాత, సమకూర్చుకున్నాక వీళ్ళ ఆస్తులు ఎంటకేసుకున్న తర్వాత అప్పుడు వీళ్ళు సర్పంచ్లను రంగంలోకి దింపుతారు. అంటే ఇక్కడ మీరు ఏం ఆలోచిస్తారంటే, ఇన్ని రోజులు ఇంత సమయం ఎందుకు పట్టింది? అసలు ఏ ప్రభుత్వం అయినా సరే 1 ఇయర్ వెయిట్ చేయించిండ్రా? మళ్ళీ ఇప్పుడు పెండింగ్ బిల్లులని, ఆ బిల్లులని, మేము లేమని.
మీరు అధికారంలోకి వచ్చారు కదా, మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ఇప్పుడు విజయోత్సవాలకు అనేక ప్రజాధనాన్ని వృధా చేసిండ్రు. మరి ఆ వృధా చేసిన ధనం మొత్తం, ఆ వృధా చేసిన డబ్బులు మొత్తం ఈ సర్పంచ్ పెండింగ్ బిల్లులు క్లియర్ చేయొచ్చు కదా. అంటే పాపం పేదవాళ్ళే ఉంటారు కదా, సర్పంచ్ క్యాండిడేట్లు చేసిన వాళ్ళు పేదవాళ్ళు ఉంటారు, ఆధిపత్య నాయకులు కూడా ఉంటుండొచ్చు. బట్ ఎవరికైనా సరే కూడా ఇబ్బంది జరుగుతుంది కదా, ఎక్కడి నుంచో అప్పులు మిత్తులకు తెచ్చి వాళ్ళు ఫండింగ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ప్రజాధనాన్ని వృధా చేసే బదులు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచ్ పెండింగ్ బిల్లులను మీరు క్లియర్ చేయొచ్చు కదా. అంటే ఈ విధంగా వీళ్ళకు చేత కాదు. ఆ ప్రభుత్వం ఏం చేసింది, మరి ఈ ప్రభుత్వం ఏం చేసింది అంటే వాళ్ళకి చేత కాకనే, వాళ్ళకి పరిపాలించనీకే రాక వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు ప్రజలు. మీరు మంచి చేస్తారని, సర్పంచ్ బిల్లులు వెంటనే వస్తాయని మరి మీకు అధికారం ఇచ్చిండ్రు. మరి మీరు పెండింగ్ బిల్లులు ఉన్నాయని అసెంబ్లీలో ఏ విధంగా చెప్తారు? సరే చెప్పిండ్రు, 10 సంవత్సరాలలో పెండింగ్ ఉన్న బిల్లులు అన్ని కూడా క్లియర్ చేసినాం అని కూడా మీరు చెప్పినంటే అది వేరే లెవెల్ ఉంటుంది. కానీ ఇప్పటి వరకు సర్పంచ్ పదవే లేదు, సర్పంచ్ ఎన్నికలే మీరు చేయలేరు. అసలు లోకల్ బాడీ ఎన్నికలు ఇంత లేట్ ప్రాసెస్లో మీరు ఎందుకు పెడుతున్నారు అసలు? ఒకసారి దీని గురించి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించి మిత్రులారా, ఎందుకంటే ఇందులో చాలా మ్యాజిక్ జిమ్మిక్ ఉంది. ఈ 1 ఇయర్ గ్యాప్లో గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులన్నీ కూడా, గ్రామ పంచాయతీలకు కేటాయించే నిధులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గరనే జమ అయి ఉన్నాయి. ఈ 700, ఇప్పుడు ఏమంటున్నారు, 740 కోట్లు కేటాయించినామంటున్నారు. సరే, 740 కోట్లు రాష్ట్రం మొత్తం కేటాయించిండ్రు. దాదాపు గ్రామంలో ఒక్క రోడ్డు లేదా ఒక్కటే రోడ్డు వస్తుంది, అంతకుమించి అయితే రాదు. వీళ్ళు ఎంత తెలివిగా, ఎంత నాలెడ్జ్ తోటి పాలిటిక్స్ చేస్తుంటారంటే, మనం అనుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీకి ఏ తెలివి లేదని కూడా అనుకుంటున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ చాలా అతి తెలివితోటి పాలిస్తుంది. వాళ్ళు సీతక్క గారు ఒక మాట సింపుల్ ఏమన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచ్లే లేరు అని కూడా చెప్తున్నారు. సర్పంచ్లే లేరు అని అంటే సర్పంచ్లు లేకపోయినంత మాత్రంన ఆ జీపీల పైన వీళ్ళకు బాధ్యత ఉండదా? బాధ్యత అయితే ఉండాలి కదా గ్రామంలో. ఇప్పుడు గ్రామ సర్పంచ్ల పైన కూడా మరి పెండింగ్ బిల్లులు మీరు అధికారంలోకి వచ్చిన నెంబర్ ఎందుకు చేయలేరు? సో ఈ విధంగా జరిగిన పంచాయతీరాజ్ పెండింగ్ బిల్లుల సమావేశం.